Sir నమస్తే అండి.
నమస్తే.
సార్, రేపు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అనకాపల్లి టూర్ వెళ్తున్నారు. ఆ, మెడికల్ కాలేజ్ సంబంధించి కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేయబోతున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు, ఏం చెప్తారు దీని గురించి?
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి పర్యటనని ఆహ్వానించింది మన ఆంధ్రప్రదేశ్ స్పీకర్ గారు ఎవరైతే ఉన్నా ఆయన గారే స్వయంగా ఆహ్వానించారనమాట. ఎందుకంటే ఆయన వయసు రీత్యా మరి ఆయన కళ్ళు సరిగ్గా కనిపించకపోవడంతోనో ఏమో మరి, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మెడికల్ కాలేజీ గురించి ప్రస్తావించి ఆ జీవో అయితే ఎటువంటి జీవో లేదు, అలాగే ఎక్కడ కూడా ఆ మెడికల్ కాలేజీ అనేది లేదు అని చెప్పేసి నీకు దమ్ముంటే రా అని చెప్పేసి స్వయంగా మన స్పీకర్ గారు ఆహ్వానించారు. ఆయన ఆహ్వానం మేరకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు అనకాల అనకాపల్లి పర్యటనకి వెళుతున్నారు. దానికి వెళ్ళడానికి కూడా ఈ ఎస్పీ గారు అంటే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు రా ఆ రాకను తిరస్కరించి ఈ షరతులు విధించి ఆ ఏదైతే ఉందో మీరు రావడానికి వీలు లేదు, మీరు రోడ్డు మార్గం రావడం లేదు, హెలికాప్టర్ మార్గం ఎలా వస్తే మీకేమైంది, ఆహ్వానించింది స్పీకర్ గారే కదా. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు నేనై నేను వస్తాను, ఆ ఏదైతే మెడికల్ కాలేజీలు ఏదైతే సందర్శిస్తాను, ఆ జీవో మెడికల్ కాలేజ్ సంబంధించిన జీవో ఏదైతే ఉందో అది మా ప్రభుత్వంలో ఏ జీవో ఉంది, ఎలా ఉంది అని చెప్పేసి ఆ జీవో చూపించడం కోసం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అనకాపల్లి వెళ్తున్నారు తప్ప తనుకు తానుకైతే అనకాపల్లి వెళ్ళాలని అనుకోవట్లేదు. స్పీకర్ గారు స్వయంగా ఆహ్వానించారు, ఆయన ఆహ్వానం మేరకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. అయితే రేపు జగన్మోహన్ రెడ్డి గారు అను అనకాపల్లి పర్య పర్యటనకు ఈ ప్రభుత్వం షరతులు విధించి ఆయన పర్యటన ఆపాలని చెప్పేసి ఒక కుట్రకోణంతో వీళ్ళు పన్నాగాలు పన్నుతున్నారు. ససేమిరా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు పడినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మాత్రం జరిగి తీరుతుంది.
సార్, ముఖ్యంగా చూసుకుంటే కనుక అనకాపల్లికి సంబంధించిన ఎస్ఏలు కానివ్వండి, సీఏలు కానివ్వండి, అనుమతి లేదు, పర్మిషన్ లేదు అని చెప్తున్నమాట. వైసీపీ వర్గాలేమో కాలినడకనైనా కానీ నడుచుకుంటూ వెళ్ళిపోతామని చెప్తున్నారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఒకటి గుర్తుపెట్టుకోండి, అరచేత్తో సూర్యుడిని అధికారంతో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను ఆపడం ఎవరి తరం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాలనలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ఈ ఆంధ్రాలో వెనకబడిన విద్యార్థుల్ని అదేవిధంగా ఎంతోమందిని డాక్టర్లు చేయటం కోసం ఆయన చేసిన ఉద్యమం లాంటి పాలనలో ఆయన వచ్చిన మెడికల్ కాలేజీలు ఎంతో విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చాయి. వాటిని ఈరోజు ప్రైవేటు పరం చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనకాపల్లి టూర్ పెట్టి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి కళ్ళకు అద్దం కట్టేలా చూపించడానికి ఈ రోజున రేపు రోజున ఆయన అనకాపల్లి పర్యటనకి వెళ్తున్నాడు. ప్రజల్లో ఎంతో విశ్వసిస్తున్నారు. ఆయన ఆయన పర్యటనని ప్రజలందరూ స్వాగతిస్తారు. అక్కడ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని మేము నమ్ముతున్నాం.
ప్రతి పేదవాడు కూడా ఉన్నత విద్యను అందుకొని డాక్టర్లుగా అవ్వాలని చెప్పి YS Jagan Mohan Reddy గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆయన ప్రభుత్వ హయాంలో నిర్మించిన కళాశాలలో మరి నిజంగా ఈ మధ్య స్పీకర్ గారు ఆ నర్సీపట్నంలో అక్కడ అనకాపల్లిలోనే ఎక్కడో అసలు మెడికల్ కాలేజీ లేదని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అవి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ చూపించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటన తీసుకున్నారు. తప్పకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేసే మోసాలను ఒక్కసారి మళ్ళీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల పరిపాలన చూసి మళ్ళీ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అంతా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అందరూ కూడా ప్రతి పేదవాడు కూడా ప్రతి పద ప్రతి ఇంటికి పథకాన్ని అందించి మంచి సర్వీస్ అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కావాలని చెప్పి కోరుకుంటున్నారు.
ప్రజలకి అందుబాటులో ఉండి ఆ రోజు మెడికల్ కాలేజీలు అనేవి పేదవాళ్ళకి సమకూర్చాలి, పేదవాళ్ళని ఎదగనివ్వాలి, పేదవాళ్ళకి మంచి చేయాలి. వాళ్ళు ఎందుకంటే పేదవాళ్ళు అనే వాళ్ళు ఎలా ఉంటారంటే మన రాష్ట్రంలో ముప్పై శాతం ఉన్నారు. ఒకరోజు కూడా తిండి గడవలేనట్టు అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పట్టించుకునే నాదుడు రాష్ట్రంలో ఎవడు లేడు. వాళ్ళని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఇలాంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా కట్టించే కార్యక్రమం చేసినాడు. కాకపోతే ఏదైనా దా ఆ కాలేజీలన్నీ కూడా అమ్మొద్దు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అన్నా కూడా ఆయన ఆపే పరిస్థితి ఉందో, పోలీసులను పెడతారు, లోపల ఇచ్చే కార్యక్రమం చేస్తారు, ధర్నా చేస్తామన్నా సరే నిలబెట్టే కార్యక్రమం పోలీసులు లోపలేసి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు రేపు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనపై మా ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఈ మెడికల్ కాలేజీ ఏమైతే ఉన్నాయో వాటిని ప్రైవేటీకరణ చేయాలని ఈ ప్రభుత్వం మరి విద్యార్థుల పట్ల వాళ్ళు ఒక కక్ష సాధింపే అనుకోవాలి. ఇది నిజంగా కూడా విద్యార్థుల గురించి ఆలోచించే ప్రభుత్వం అయితే ఇవాళ మరి విద్యార్థుల గురించి ఆలోచించి ఒక మంచి ఉద్దేశం ఆలోచించి చేయాలి ఇచ్చిన ప్రభుత్వం మరి ఈరోజు ప్రైవేటీకరణ చేస్తానని కంకణం కట్టుకొని కూర్చుంటా ఉంటే దాన్ని ఖండిస్తూ ఇది కరెక్ట్ కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు అందరూ కూడా నష్టపోతారు, ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు పేద బలుగు బలహీన వర్గ వర్గాల అందరూ విద్యార్థులు కూడా నష్టపోతారు, వాళ్ళకు అండగా నేను నిలబడాలి, వాళ్ళందరికీ కూడా మరి నేను తోడుగా ఉండి వాళ్ళ సీట్లు వాళ్ళకు ఉండేలాగా, వాళ్ళ కాలేజీలు వాళ్ళ గవర్నమెంట్ కింద ఉండేలాగా నేను పోరాటం చేయాలని మరి జగనన్న మంచి ఉద్దేశంతో ఆ జిల్లాకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి మేము ఖచ్చితంగా కూడా అన్నకి సపోర్ట్గా ఉంటామని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
ఖచ్చితంగా ధర్నా జరిగిద్ది. ఇంకింతమంది అడ్డుపడ్డా కూడా ఈ ధర్నాలు ఆగవు, దడిసేది లేదు. మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పర్యటన చేసి వస్తారు. మరి హెలికాప్టర్లోనే, విమానంలోనే రమ్మని, హెలికాప్టర్లోనే రమ్మని వారు ఆదేశిస్తున్నారు. ఆ ఆదేశాలు కూడా లెక్క చేయకుండా ఖచ్చితంగా ఈ పర్యటన చేసేస్తారు. అలాగే జిల్లాల వారికి కూడా మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పర్యటనకి అడ్డుపడ్డ వారిని ఎదిరిస్తామని కోరుకుంటున్నాం.
పేద విద్యార్థులు విద్యకి దూరం కాకూడదు, పేద వర్గ ప్రజలైతే వైద్యానికి దూరం కాకూడదు అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదిహేడు కాలేజీలు ఆయన తీసుకొచ్చారు. అంటే ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి నడవాలని, పేద విద్యార్థులు అందరు డాక్టర్ చదవాలనే కల ఏదైతే ఉందో వాళ్ళు నిజం చేసుకోవాలని, ఫీజుల బాధుడు ముఖ్యంగా ఉండకూడదు, వాళ్ళ కళ నెరవేర్చుకోవాలని ఒకే ఒక దృక్పథంతో ఆయన ఈ మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే, ఇప్పుడు వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ ఐదు కాలేజీలు ఆల్రెడీ రన్ అవుతూ ఉన్నాయి. రన్ అవుతున్న కాలేజీలు కూడా వాళ్ళ కళ్ళకు కనపడట్లేదు. నందిని పంది అని నమ్మించే రీతిన మెడికల్ కాలేజీలు ఎక్కడా లేవు, అసలు తీసుకురాలేదు, కట్టలేదు, చెయ్యలేదు అని చెప్పేసి ప్రజల్ని నమ్మబలుకుతా ఉన్నారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకి చూపించడానికి ఎక్కడైతే మరి నర్సీపట్నంలో కాలేజీ మెడికల్ కాలేజీ ఉంది అని చెప్పేసి అని మెడికల్ కాలేజీ వాస్తవాల్ని బయటికి తీసుకొచ్చి ప్రజలందరికీ చూపించడానికి వెళ్తా ఉంటే ఈరోజు వాళ్ళకు వణుకు పుడతా ఉంది. మరి ఎటువంటి మెడికల్ కాలేజీ లేవని మీరే చెప్తా ఉన్నారు కదా, మరి అటువంటి మెడికల్ కాలేజీ లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి నర్సీపట్నం వస్తూ ఉంటే మీకెందుకు వణుకు పుడతా ఉందని మేము నిలదీస్తా ఉన్నాం చంద్రబాబు గారు. వాస్తవాలు ఎందుకనంటే ఆయన గనక అక్కడికి వెళితే మెడికల్ కాలేజీలు ఉన్నాయి, క్లాసులు నడుస్తూ ఉన్నాయి, ఇదంతా కూడా బయటికి వస్తుంది, ప్రజలకు నిజం తెలుస్తుంది, నిగ్గు తేల్చి నిగ్గు తేల్చినట్టు ఉంటుంది, మనం ప్రజల ముందు అబద్ధాలు చెప్పించినట్టు ఉంటుంది అని చెప్పేసి మీరు అబద్ధాలు ఆడటమే కాకోకుండా రాజ్యాంగ పదవుల్లో ఉన్నటువంటి నా టీడీపీ నాయకుల చేత కూడా మీరు అబద్ధాలు చెప్పిస్తా ఉన్నారు, ఎక్కడా మెడికల్ కాలేజీలు లేవని చెప్పేసి. మీరు చేసేటువంటి అబద్ధాల మాటలు సాక్ష్యాలు అన్నీ కూడా ప్రజలందరి ముందు ఉంచి మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు కడిగి పారేయడం పక్క. ముఖ్యంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆపడం, పర్యటన ఆపడం అనేది మీ తరం కాదు. ఆయన చెప్పాడు అంటే తప్పకుండా చేస్తాడు అంతే.
జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తున్నారు అని అంటే వాళ్ళకి వెన్నులోంచి వణుకు పుట్టడం, చలి జ్వరం రావటం జరుగుతుంది. అందుకే అనకాపల్లిని పర్యటనకి వెళ్తున్నారు అని అంటే ఏ రకంగా అడ్డుకోవాలి, ఏం చేస్తే ఆయన్ని జనాలకి దూరం చేయాలి అనేటువంటి ప్లాన్లు వేస్తున్నారు తప్ప వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు, వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి పథకాలు దాన్ని ప్రజలకి చేరువ చేయటం ద్వారా మనం ప్రజలకు దగ్గర అవుదాం అనేటువంటిది మానేసి జనాలకి జగన్మోహన్ రెడ్డిని ఎలా దూరం చేయాలి అనేటువంటిది మాత్రమే ఆలోచిస్తున్నారు. ఏది ఏమైనా చేయనివ్వండి, ఎట్లా వాళ్ళ కార్యాచరణ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ఆయన అడుగే ప్రభంజనం, ఆయన మాట చేస్తే అదే వేదవాక్కు కింద జనాలు ఆలోచించేటువంటి పరిస్థితి వాళ్ళు ఉంది. అనకాపల్లి కాదు, మొన్న జరిగినటువంటి సత్తెనపల్లి కానివ్వండి, అంతకుముందు జరిగినటువంటి రాయలసీమ పర్యటనలు కానివ్వండి, ఎవరు ఎక్కడ వద్దు అని అంటే అక్కడే లక్షలాదిగా జనాలు జగన్మోహన్ రెడ్డి వెంటపడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సాగ సాదరంగా స్వాగతం పలుకుతున్నారు. ఆయన్ని ఏ రకంగా అభిమానిస్తున్నారో, గతంలో మనం ఇచ్చినటువంటి హామీలు ఏమైపోయినాయి, ఈ హామీలని పక్కన పెట్టేసి చంద్రబాబు నాయుడు ఎంత దగా చేస్తున్నాడో ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి దగ్గరవటం కోసం ప్రజలు ప్రజలు ఆలోచిస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి తలపెట్టినటువంటి ఏ ఛాలెంజ్ అయినా కానీ జనాల్లో బ్రహ్మాండంగా ఇమిడి ఇమిడి ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు స్పీకర్ గారు అయినటువంటి ఛాలెంజ్ చేశాడు కదా ఆయన, ఏది జీవోలు ఎక్కడున్నాయి, పర్మిషన్లు ఎక్కడున్నాయి, మీ కట్టడాలు ఎక్కడున్నాయి, అసలు లేనే లేవు అని చెప్పినటువంటి ఈ స్పీకర్ గారికి ఛాలెంజ్ చేస్తూ రేపు తొమ్మిదో తారీఖున మన నర్సీపట్నానికి బయలుదేరినాడు. ఈ నర్సీపట్నానికి బయలుదేరినాడు కాబట్టి ఈ ఏరియాలో కొంత జనాలంతా ప్రతి ఒక్కరు కూడా లక్షలాది మంది అరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఎక్కడ చూసిన జనాలతో నిండిపోయి అక్కడ నిలబడుకొని ఆ సవాలు విసిరేందుకు సిద్ధంగా ఉన్నాడు. నిజంగా నిజంగా స్పీకర్కు దమ్ము ధైర్యం ఉంటే స్పీకర్కు దమ్ము ధైర్యం ఉంటే ఆ నియోజకవర్గంలో వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ లేవు, పర్మిషన్లు లేవు, జీవోలు లేవు అని నిరూపించగలిగితే నువ్వు ఆయన చేసినటువంటి శపథానికి నిజాయితీగా, నీతి నిజాయితీగా ఉంటుందని మాత్రం నేను మనం చేసుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి తలపెట్టాడంటే అది జనాలను మెచ్చినదై ఉంటుంది, కానీ నీలాంటి సచ్చు దద్దమ్మలు మాత్రమే మాట్లాడే ప్రసక్తి ఉండదని మాత్రం నేను మనం చేసుకుంటా.
మేము తెచ్చిన కాలేజీలు గవర్నమెంట్కి అయితే పేదవాళ్ళకి అందుతాయి కాబట్టి అదే ఒక ఉద్దేశంతో జగన్ గారు తీసుకొచ్చారు. మేము మద్దతుగా మేము ఉంటాము. మాకు ఆ కాలేజీలు ప్రైవేట్ పరంగా చేసే వారికి చంద్రబాబు గారి ప్రభుత్వం మేము ఊరుకునే లేదు. ఆయన తెచ్చిన కాలేజీలే కాదు, ఆయన పెట్టింది కాదు, ఆయన సొంతం అయితే కాదు, అది ప్రజలకు అందాలి కాబట్టి పేద ప్రజలకి కాలేజీల పరంగా గవర్నమెంట్ పరంగా తెచ్చింది కాబట్టి గవర్నమెంట్ పరంగా ఉండాలనేది మేము పోరాటానికి దేనికైనా సిద్ధం.
జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సం పేద విద్యార్థులు చదువుకోవడానికి పేద విద్యార్థులు చదువుకోవడానికి ఈ మెడికల్ కాలేజీలు అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎంతో మందికి కూడా ఉపయోగపడుతూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు, ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు, అమ్మడానికి పెట్టారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలని ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని విశ్వ ప్రయత్నం చేసినా కూడా రేపు అనకాపల్లి ప్రోగ్రాము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. లక్షలాది మంది కూడా వైఎస్ఆర్ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ పాల్గొంటారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.